రావణాసురుణ్ణి సంహరించి సీతమ్మ వారిని విడిపించటానికి సముద్రం పైన వారధి కట్టాల్సి వస్తుంది. సముద్రుడి సలహా పైన రామచంద్రుడు సుగ్రీవుడితో సముద్రం పైన వారధి కట్టాలి అని ఆజ్ఞాపిస్తారు. ఇంకా వానరసేన ఉత్సాహంగా పని ప్రారంభిస్తుంది. నీలుడు మొదట్లో నిలబడ్డాడు. అతను నీటిలో ఏది వేసినా తేలుతుంది. ఇంకా వానరులందరూ పెద్ద పెద్ద బండరాళ్లను తెచ్చి రామనామం పలుకుతూ సముద్రంలో వేస్తుంటారు. ఆ దివ్యమైన నామమహిమతో నీటిపైన తేలుతున్న రాళ్లన్నీ ఒకదాంతో ఒకటి చేరి వంతెన ప్రారంభమవుతుందన్నమాట. ఒక ఉడత అక్కడ నిలబడి జరుగుతున్న తంతు గమనిస్తూ ఉంటుంది. వానరులందరూ ఆనందంగా గంతులు వేస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వెంట వెంటనే రాళ్లను అందిస్తున్నారు. ఈ హడావిడి చూసి దానికి కూడా ఉత్సాహం వస్తుంది. వెంటనే సముద్రం నీళ్ళలో వెళ్ళి ఒళ్ళు తడుపుకుని ఇసుకలో అటు ఇటు పొర్లి ఆ రాళ్లపైన విదిలించటం ప్రారంభిస్తుంది. తనేదో దేవుడి కార్యంలో పనిచేస్తుందని కానీ అది ఒక సేవ అని కానీ దానికి తెలీదు. ఆ చిన్ని ప్రాణిని ఎవరూ గమనించలేదు కూడా. కానీ రామచంద్రుడు గమనించాడు. అది ఎన్నిసార్లు ఇసుకలో పొర్లి విదిలిస్తే పిడికెడు ఇసుక రాలుతుంది. అయినప్పటికీ ఆ ఉడత చాలా శ్రద్ధగా ఉత్సాహంగా తన పని చేస్తూ ఉంది. రామకార్యంలో తన వంతు సేవగా అది చేస్తున్న పనికి శ్రీరాముడు చాలా సంతోషించాడు. దాని చేతిలోకి తీసుకుని ఆదరంగా వెన్ను నిమురాడు. మీకు తెలుసా, ఉడతకి వెన్నుపైన 3 గీతలు ఉంటాయి నిలువుగా. మొదట్లో ఉండేవి కాదు. ఎప్పుడైతే ఈ ఉడత పట్ల రామచంద్రుడు అనుగ్రహం చూపించాడో ఆ చిన్ని ప్రాణి చేసిన సేవకు గుర్తుగా అప్పటి నుండి ఉడతల సంతతి కూడా వెన్నుపైన గీతలతో పుడుతుంటాయన్నమాట. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఏ చిన్ని సేవను ఏ ప్రాణి చేసినా కూడా భగవంతుడు తప్పకుండా వెంటనే గుర్తిస్తాడు. తన అపారమైనటువంటి కృపను వాటిపైన చూపిస్తాడు. హరే కృష్ణ.